కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం ముందు తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. తల్లికి వందనానికి సంబంధించిన నిధులు తమ అకౌంట్లలో ఇప్పటివరకు జమ కాలేదని నిరసన చేపట్టారు. విద్యా హక్కు చట్టం కింద చదువుతున్న విద్యార్థులకు డిపార్ట్మెంట్ హోల్డ్పై ఆర్టీఈ అని చూపిస్తూ డబ్బులు ఆగిపోయినట్లు వారు తెలిపారు. ఒకే కుటుంబంలో ఒక విద్యార్థి ఆర్టీఈ కింద చదువుతుంటే ఆ కుటుంబంలోని ఇతర విద్యార్థులకు కూడా తల్లికి వందనం డబ్బులు జమ కాలేదని వారు వాపోయారు. ఇది తమ కుటుంబాలపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
అమలు చేయాలి విద్యా హక్కు చట్టాన్ని, అమలు చేయాలి విద్యా హక్కు చట్టాన్ని, అమలు చేయాలి విద్యా హక్కు చట్టాన్ని. చేర్చుకొని ప్రైవేట్ స్కూల్ వెంటనే రద్దు చేయాలి. ఆర్టీ విద్యార్థిని చేర్చుకొని ప్రైవేట్ స్కూల్ వెంటనే. గవర్నమెంట్ తల్లికి వందనం పేరుతో బడ్జెట్ రిలీజ్ చేసినట్లు ఉంది సార్. మా పోయిన వారం వరకు అయితే అండర్ ప్రాసెస్ కింద చూపించింది సార్. గత నాలుగు రోజుల నుండి ఆర్టీ హోల్డ్ అని పెట్టింది sir.
Payment hold by department R T అని చూపిస్తుంది సార్.
payment hold అని డిపార్ట్మెంట్ హోల్డ్ అని పెట్టింది సార్. ఎక్కడ కూడా ఎవరికి నిధులు విడుదల కాలేదు సార్. ఏ పేరెంట్స్ పేరెంట్స్కి అకౌంట్లోకి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు సార్. అది త్రీ ఇయర్స్ నుంచి ఉంది సార్. అట్లాగే ఈ విద్యా సంవత్సరము విద్యా హక్కు చట్టం కింద ఎన్నికైనటువంటి ఫస్ట్ పేజ్ విద్యార్థులను ఏ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు తీసుకోలేదు సార్. వాళ్ళు అప్పుడు ఏం చెప్పారంటే, మా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు హైకోర్టులో మేము కేసు వేశాము, అది చర్చ గవర్నమెంట్తో చర్చలు జరుగుతున్నాయి. చర్చ ఈరోజు ఆర్టీఈ విద్యార్థులకు సంబంధించినటువంటి పెండింగ్ ఫీజులు ప్రభుత్వం విడుదల చేయలేదు. గత మూడు సంవత్సరాలు అయింది, ఇప్పటికి కూడా పెండింగ్ ఫీజులు విడుదల చేయకుండా హోల్డ్లో పెట్టారు. మొన్నటిదాకా ప్రాసెసింగ్ అని పెట్టారు, తీరా ఈ రోజుకి వచ్చేపాటికి పెండింగ్లో చూపెడుతున్నారు. ఈ పెండింగ్లో ఫీజులు పెట్టడం వల్ల ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఏంటో, ప్రైవేట్ స్కూల్ వాళ్ళేమో మాకు ఫీజులు కట్టాలని విద్యార్థులు మా విద్యార్థులపైన తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నాయి. మరి ప్రభుత్వం ఏమో ఈ హోల్డ్లో పెట్టింది. మరి మా సమస్య ఎలా పరిష్కారం కావాలి? ప్రభుత్వము, విద్యాశాఖ మంత్రి గారు, సీఎం గారు ఇప్పటికైనా ఈ ఆర్టీ విద్యార్థులపైన విద్యా హక్కు చట్టాన్ని రక్షించే బాధ్యత తీసుకొని వెంటనే ఈ పెండింగ్ నిధులను విడుదల చేయాలి. అదేవిధంగా కుటుంబంలో ఒక విద్యార్థి చదువుతుంటే, ఆర్టీఈ కింద ఒక విద్యార్థి చదువుతుంటే మిగతా విద్యార్థులను కూడా దీని గురించి చూపిస్తున్నారు. ఇది కూడా ఒక పెద్ద సమస్యగా మారింది. అలాగే తల్లికి వందనం విడుదల చేస్తామని చెప్తున్నారు, కానీ అమలులో మాత్రం ఆచరణలో ఎక్కడ జరగడం లేదు. కాబట్టి మా మేము పేరెంట్స్కి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి నిధులను వెంటనే విడుదల చేయాలి. అలాగే ఈ విద్యా సంవత్సరంలో మొదటి విడతగా ఎన్నికైనటువంటి విద్యా హక్కు చట్టం కింద ఎన్నికైనటువంటి విద్యార్థులని ఏ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు చేర్చుకోలేదు. ఆ విద్యార్థులందరినీ కూడా మరి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు, విద్యాశాఖ అధికారులు వెంటనే దగ్గరుండి వాళ్ళు కూడా చేర్చుకోవాలని చెప్పేసి, పెండింగ్ ఫీజులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, లేకపోతే ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ముగ్గురు పిల్లలు ఉన్నారు, గుడిచెపల్లి స్కూల్లో చదువుతున్నారు గుడిచెపల్లి స్కూల్లో చదువుతున్నారు. సో నా పిల్లలు వచ్చేసి కియాను ఒక అబ్బాయి ఉంటే ఆర్టీఏ కింద, మీ రిమైనింగ్ ఇద్దరు పిల్లలు కూడా ఆర్టీఏ కింద చూపిస్తున్నారు. ఈ పరిష్కారం చేయాలని కోరుతున్నాను సార్.